ఎన్నో కలలతో యువత, ఇన్నోవేటర్లు, టెక్ డ్రీమర్ స్టార్టప్లు మొదలు పెడుతున్నారు. కానీ ఇప్పుడు తలుపులు మూస్తున్న కంపెనీలు వేలల్లో ఉన్నాయి. ముఖ్యంగా కంటెంట్ ఆధారిత స్టార్టప్లకు ఏఐ పెద్దగా సవాల్గా మారింది. రెండు వేల ఇరవై రెండులో కేవలం రెండు వేల నూట ఒకటి స్టార్టప్లు మాత్రమే మూతపడ్డాయి. రెండు వేల ఇరవై మూడులో ఆ సంఖ్య పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఒకటికి ఎగబాకింది. రెండు వేల ఇరవై నాలుగులో మరికొన్ని పన్నెండు వేల ఏడు వందల పదిహేడు కంపెనీలు శాశ్వతంగా తలుపులు మూసేశాయి. రెండు ఏళ్లలో కలిపి ఇరవై ఎనిమిది వేలకు పైగా స్టార్టప్లు షట్డౌన్. నాలుగు అంకెల సంఖ్య నుంచి ఐదు అంకెల దాకా మూతపడిన కంపెనీలు వెళ్లిపోయాయి. ఇది ఆందోళన కలిగించే ట్రెండ్. కంటెంట్ నుంచి కోడ్ వరకు కంటెంట్ జనరేషన్ ఏఐ వల్ల సులభం, చవకగా మారింది. టెక్ స్టూడియోలు, భారీ ప్రొడక్షన్ ఖర్చులు ఇక అవసరం లేదు. కేవలం పన్నెండు నుండి పద్దెనిమిది నెలల్లోనే ఏఐ స్టార్టప్లు పది మిలియన్స్ వార్షిక ఆదాయం సాధిస్తున్నాయి. ఒకప్పుడు ఐదు నుంచి ఆరు సంవత్సరాలు పడే టర్నోవర్ లక్ష్యం ఇప్పుడు నెలల్లోనే చేరిపోతుంది. దెబ్బతిన్న రంగాలు edtech, health tech, fintech, agritech, story telling and marketing ప్లాట్ఫామ్లు. ఏఐ దూకుడు వీటిలో ఉన్న పాత మోడల్స్ను తుడిచిపెట్టేసింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఏడు బిలియన్ ఫండింగ్ పొందిన ఇండియన్ స్టార్టప్లు రెండు వేల ఇరవై నాలుగులో కేవలం మూడు పాయింట్ ఏడు బిలియన్కి పరిమితమయ్యాయి. పెట్టుబడిదారులు ఇప్పుడు జాగ్రత్తగా చూస్తున్నారు. లాంగ్ టర్మ్లో ఏఐ మార్పులకు తట్టుకొని లాభాలను తెచ్చే బిజినెస్ మోడల్స్కే డబ్బు పెడుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు స్టార్టప్ల్లో ఐదు వేల ఆరు వందల మందికి పైగా ఉద్యోగులు ఉద్యోగాలు కోల్పోయారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఏడు కంపెనీలు కలిపి ఇరవై ఒక వేల నాలుగు వందల డెబ్బై రెండు కోట్ల నష్టాన్ని ప్రకటించాయి. ఉద్యోగ భద్రత అనే మాట స్టార్టప్ కల్చర్లో గతం అవుతోంది. వెర్సే ఇన్నోవేషన్ మూడు వందల యాభై ఉద్యోగాలను తొలగించింది. Code Parrot, Settle A I, Uri, Locale A I, Astra shut down కారణం ఒకటే, ఏఐ వేగానికి తట్టుకోలేకపోవడం. స్టార్టప్ కలలు ఏఐ ముందు నిలబడలేకపోతున్నాయి. ఖర్చు తక్కువ, వేగం ఎక్కువ, క్వాలిటీ బెటర్, ఇది ఏఐ కొత్త సమీకరణం. పెట్టుబడిదారులు భవిష్యత్ ప్రూఫ్ మోడల్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా సిద్ధం కాని స్టార్టప్లు తలుపులు మూయడం తప్ప మరో దారి కనిపించడం లేదు.